ఆర్బీకే ఛానల్ చూస్తున్నటువంటి రైతులందరికీ నమస్కారం అండి. నా పేరు జి రమేష్, సీనియర్ శాస్త్రవేత్తగా పల్నాడు డిస్టిక్ ఏర్వా కేంద్రంలో పనిచేస్తున్నాను. ఈరోజు మనం ప్రస్తుత వాతావరణ పరిస్థితుల్లో రబీ వేసవిలో ఎంచుకోదగ్గ పంటలు మరియు వాటి విత్తన లభ్యత ఎక్కడ జరుగుతుంది అనేది గురించి చర్చించుకున్నాము. ముఖ్యంగా ఈ సంవత్సరం చూసుకున్నట్టయితే ఎలినో ఎఫెక్ట్ వలన చాలా వరకు ఏంటంటే కురవాల్సిన వర్షపాతం కంటే చాలా తక్కువగా కురవడం జరిగింది. సో దీని ద్వారా ఏమవుతుందంటే ఖరీఫ్లో వేసిన పంటలన్నీ కూడా కొంచెం బెట్టకు గురి కావడం జరుగుతుంది. కొన్నిసార్లు అయితే అనుకూలమైన వర్షపాతం లేకపోవడం వల్ల ఏమవుతుందంటే తద్వారా ఎత్తాల్సిన సమయంలో కూడా కొన్ని పంటలు ఎత్తుకోకుండా సరిపోవడం జరిగింది. ప్రస్తుతం వాతావరణ పరిస్థితుల్లో ఈ రబీకి మనం ఎంచుకోదగ్గ పంటలు చూసుకున్నట్టయితే ఎక్కడైతే నల్లరేగడి భూములు ఉంది, వర్షాధారు కింద సాగు చేస్తున్నారో ఆ ప్రాంతాల్లో మాత్రం మనం మినువు కానివ్వండి, పెసర కానివ్వండి, శనగ కానివ్వండి, వరిగలు కానివ్వండి, ఇలాంటి మెట్ట పంటలు ఎంచుకొని మనం సాగు చేసుకున్నట్లయితే రైతుకు మంచి ఆదాయం వచ్చేదానికి అవకాశం ఉంటుంది. అలాగే ఎక్కడైనా నల్లరేగడి భూములు ఉండి ఏదైనా నీటి తడుల అవకాశం ఉన్న ప్రాంతాల్లో మాత్రం అక్కడ కూడా మనం మినువు కానీ, పెసర కానీ, అలాగే మొక్కజొన్న కానీ, అలాగే జొన్న కానివ్వండి, అలాగే ఆముదం కానివ్వండి, ఇలాంటి పంటలు ఎంచుకున్నట్లయితే కూడా రైతుకు మంచి ఆదాయం వచ్చేదానికి అవకాశం ఉంది. సో మొదటగా మనం ఇక్కడ వర్షాధారం కింద సాగు చేస్తున్న పంటలైనటువంటి నల్లరేగడి భూముల్లో మినువుగా, పెసర, అలాగే శనగ పంటల్లో ఎలాంటి రకాలు ఎంపిక చేసుకుంటే మనకు మంచి దిగుబడులు పొందుతాయో తెలుసుకున్నాము. మినుము వచ్చేసరికి మనకు ఈ మధ్య కాలంలో చూస్తే పల్లా తెగులు తట్టుకునే రకాలు చాలా వరకు అందుబాటులో ఉన్నాయి. దాంట్లో చూసుకున్నట్లయితే పాలిష్ రకాల్లో ముఖ్యంగా ఏడు వందల యాభై రెండు ఏడు వందల యాభై రెండు కూడా అది దీంట్లో పల్లా తెగులు కొద్ది వరకు వస్తుంది. కానీ చాలామంది రైతులు రైస్ ఫ్యాలోలో ఎక్కువగా ఈ విత్తనం అనేది సాగు చేస్తూ వస్తున్నారు. అలాగే జీబీజీ ఘంటసాల మినుము అంటాము, అదొకటి. అలాగే తిరుపతి మినుము, తిరుపతి మినుము టీబీజీ నూట నాలుగు కానివ్వండి, అలాగే తిరుపతి మినుము నూట ఇరవై తొమ్మిది కానివ్వండి, అలాగే లామ్ నుంచి రిలీజ్ చేసిన రకాల్లో మనకి ఎనిమిది వందల ఎనభై నాలుగు కానివ్వండి, తొమ్మిది వందల నాలుగు కానివ్వండి, తొమ్మిది వందల ముప్పై రెండు, ఇవన్నీ కూడా మనకు గింజ పాలిష్ పల్లా తెగులు తట్టుకునే రకాలు. ఒకవేళ మనకు సాదా టైప్ అంటే మొద్దు మినువులు అంటారు చాలా వరకు నాన్ పాలిష్ రకాలు చూసుకున్నట్టే విబిఎన్ ఎయిట్ కానివ్వండి, లేక పియు థర్టీ వన్ ఇలాంటి రకాలు మనం ఎంపిక చేసుకోవాల్సిన అవసరం ఉంటుంది. దీని తర్వాత మన పెసర కూడా మనకు ఎక్కడైతే మనం ఈ రబీ కాలంలో మెట్ట భూముల్లో సాగు చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. సో పెసరలో తీసుకోవాల్సిన రకాల్లో మనకు కూడా దీంట్లో చూసుకున్నట్లయితే ఎల్జీజీ నాలుగు వందల అరవై అంటాము, అదొకటి. అలాగే ఎల్జీజీ ఐదు వందల డెబ్బై నాలుగు కానివ్వండి, ఎల్జీజీ ఆరు వందల ముప్పై కానివ్వండి, ఆరు వందల ఏడు కానివ్వండి, డబ్ల్యూజీజీ ఫార్టీ టూ కానివ్వండి, I P M two dash one four అంటాం. ఇవన్నీ కూడా పెసరలో వచ్చే పల్లా తెగులు తట్టుకుంటాయి, మంచి దిగుబడి ఇచ్చే రకాలు. దీని తర్వాత మనకు వర్షాధార కింద చేసిన నల్లరేగడి భూముల్లో ముఖ్యంగా ఇప్పుడు రబీలో వేసుకోవాల్సిన పంట మనకు శనగ అండి. శనగ ఏంటంటే దాదాపు కొంచెం తేలికపాటి తేమ ఉన్న భూమిలో ఉన్నా కూడా మొలకొచ్చిన తర్వాత తర్వాత వాతావరణంలో మంచు ద్వారా పెరిగే పంట కాబట్టి ఈ శనగను కూడా మంచి ఆదాయం ఉన్న పంట. సో ఇక్కడ శనగలో రకాలు కూడా మనకు మంచి రకాలు అందుబాటులో వచ్చినాయి. దాంట్లో చూసుకుంటే నంద్యాల బెంగాల్ గ్రామం అండి నాలుగు వందల యాభై రెండు అంటాము. అలాగే నంద్యాల బెంగాల్ గ్రామం నలభై తొమ్మిది ఒకటి, అలాగే నంద్యాల బెంగాల్ నలభై ఏడు ఒకటి, అలాగే నంద్యాల బెంగాల్ గ్రామం ఏడు వందల డెబ్బై ఆరు ఒకటి. ఇది ఎప్పుడు మనకు ఏటా వేస్తున్న రకాలు చూసుకుని జేజీ లెవెన్ ఒకటి, జాకీ అనేది తొంభై రెండు పద్దెనిమిది, ఇవన్నీ కూడా ఎర్రశనగలు అండి. అలాగే తెల్లశనగలకి ఈ మధ్య కాలంలో డిమాండ్ ఎక్కువ ఉంది, రే మార్కెట్ రేట్ ఎక్కువ ఉండడం వల్ల చాలా మంది రైతులు అడుగుతున్నది అంటే తెల్లశనగలు ఎక్కువ కావాలి, దాంట్లో మంచి రకాలు ఉన్నాయంటే. సో దాంట్లో చూసుకున్నట్లయితే మనకు నంద్యాల బెంగాల్ గ్రామం నూట పంతొమ్మిది అనేది ఇది మంచి దిగుబడి ఇచ్చే రకం తెల్లశనగల్లో. అలాగే కాక్టు అనేది జనరల్గా మనం వేస్తుంటాము. అలాగే విహార్ అనేది, ఈ మూడు రకాలు మన తెల్లశనగల్లో కూడా మంచి దిగుబడి ఇచ్చే రకాలు. తర్వాత మనకు నల్లరేగడి భూముల్లో మనం వేసుకోదగ్గ నీటి వసతులు ఏదైనా ఉన్నట్లయితే అక్కడ వేసుకోదగ్గ పంటలు చూసుకున్నట్లయితే ఇందా చెప్పుకున్నట్టు మినుము కానివ్వండి, పెసర కానివ్వండి, దాంతోపాటు మొక్కజొన్న, జొన్న, ఆముదము, వేరుశనగ. ఎక్కడ నీటి తడుల అవకాశం ఉంటే కనీసం మూడు తడుల అవకాశం ఉన్న ప్రాంతాల్లో తప్పకుండా మొక్కజొన్నకు వెళ్ళిపోవచ్చు. మొక్కజొన్న అయితే ముప్పై నుంచి ముప్పై ఐదు క్వింటాలు ఇచ్చే దిగుబడులు ఇచ్చే మనకు హైబ్రిడ్స్ అన్ని కూడా మార్కెట్లో అందుబాటులో ఉన్నాయి కాబట్టి ఈ రకాలు సాగు చేసుకోవచ్చు. ఇక్కడ చూసుకున్నట్టయితే డిహెచ్ఎం త్రిబుల్ వన్ కానివ్వండి, నూట పదమూడు కానివ్వండి, నూట పదిహేను కానివ్వండి, నూట పదిహేడు కానివ్వండి, నూట ఇరవై ఒకటి కానివ్వండి, ఇవన్నీ కూడా మనకు మొక్కజొన్నలో ఉన్నాయి మంచి హైబ్రిడ్స్. ఇవి కాకుండా ప్రైవేట్ హైబ్రిడ్స్ కూడా మనకు మార్కెట్లో అందుబాటులో ఉన్నాయి కాబట్టి ఈ మొక్కజొన్న విత్తనం అవైలబిలిటీని బట్టి మనం రైతులు ఎంపిక చేసుకుని ప్రైవేట్ హైబ్రిడ్సా లేకపోతే ఈ రకాల ఈ హైబ్రిడ్సా మనం ఎంపిక చేసుకుని సాగు చేసుకున్నట్టయితే ఎకరానికి ముప్పై ముప్పై ఐదు క్వింటాల దాకా వస్తుంది. మాధురి ఇదొకటి, అలాగే ప్రియా అనేది ఒకటి, అదే అంబర శక్తి అనేది, ఇవన్నీ కూడా మనకు డెబ్బై డెబ్బై ఐదు రోజుల్లో కోతకు వస్తాయి. సో ఇవన్నీ తీపి మొక్కజొన్న ఇవన్నీ కూడా ఇది కూడా మంచి మార్కెట్ రేట్ ఉంటాయి కాబట్టి సిటీస్ దగ్గరగా ఉన్న ప్రాంతాల్లో రైతులు మాత్రం సోదరులు మనం ఈ తీపి మొక్కజొన్న సాగు చేసుకున్నట్లయితే కొంచెం వరకు ఆదాయం వచ్చేదానికి అవకాశం ఉంటుంది. జొన్న కూడా మంచి ఆదాయం వచ్చే పంట. ఇది కూడా ఇరవై ఐదు క్వింటాల నుంచి ముప్పై క్వింటాలు ఇచ్చే మనకు హైబ్రిడ్స్ కూడా మార్కెట్లో అందుబాటులో ఉన్నాయి. పిహెచ్హెచ్ పదమూడు ఆరు కానివ్వండి, లేదా పదిహేను ఆరు కానివ్వండి, పదహారు కానివ్వండి, దాంతోపాటు ప్రైవేట్ హైబ్రిడ్స్ కానివ్వండి, ఇవన్నీ కూడా మనము జొన్నలో వచ్చే హైబ్రిడ్స్ ఇవన్నీ కూడా. అలాగే రకాల్లో చూసుకుంటే మనకు నా ప్రాంతీయ వ్యవసాయ పరిశోధన స్థానం నంద్యాల నుంచి రిలీజ్ చేసిన రకాల్లో చూసుకుంటే ఎన్టీజే టూ కానివ్వండి, ఎన్టీజే ఫోర్ కానివ్వండి, ఎన్టీజే ఫైవ్ లేటెస్ట్గా వచ్చేది ఎన్టీజే ఫైవ్ అనేది బాగుంది. అలాగే మంచి దిగుబడి ఇచ్చే రకం. కాదు జొన్నలో మనం తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంటంటే విలేజ్లో ఒక పది ఎకరాలు ఇరవై ఎకరాలు అట్లా ఒక విలేజ్ ఒక సైడ్ ఉంటే ఆ సైడ్ అంతా కూడా వేసుకునేట్టు చూసుకోవాలి. ఒకరో ఇద్దరు వేసుకున్నట్టే పక్షుల బెడద ఉంటుంది, బర్డ్స్ ప్రాబ్లం ఉంటుంది కాబట్టి సో ఈ సమస్య రాకుండా ఉండాలంటే ఎక్కువ విస్తీర్ణంలో సాగు చేస్తే పక్షుల బెడద కొద్ది వరకు తగ్గేదానికి అవకాశం ఉంటుంది. నీటి వసతులుండి ఆముదం వేసుకోవాలి, ఆముదానికి కూడా మంచి రేటే ఉంది అని చెప్పి రైతులు ఏదైనా ఆశ ఉన్నట్లయితే ఈ ఆముదాన్ని కూడా మనం సాగు చేసుకోవచ్చు. దీంట్లో రకాలు కూడా మంచి హైబ్రిడ్స్ మనకు మార్కెట్లో కూడా అందుబాటులో ఉన్నాయి. దాంట్లో ఐసీహెచ్ డబల్ సిక్స్ అనేది ఎక్సలెంట్ హైబ్రిడ్ అండి. ఇది ఇది మనకు director of oil seeds research అని మనకు రాజేంద్ర నగర్లో ఉంది.
డిఓఆర్ అంటాము, ఇప్పుడు ఐఐఓఆర్తో మార్చారు పేరు వచ్చేసరికి. అది అక్కడ మనకు సీడ్ అవైలబిలిటీ అక్కడ దొరుకుతుంది, ఐసిహెచ్ డబల్ సిక్స్ అనేది కూడా. లేదా మనకు డిసిహెచ్ వన్ డబల్ సెవెన్ కానివ్వండి, ఐదు వందల పంతొమ్మిది కానివ్వండి, నూట డెబ్బై ఏడు కానివ్వండి, లేదా ఇలాంటి రకాలు జి అలాగే గౌచ్ ఫోర్ కానివ్వండి, ఇలాంటి రకాలు మనం సాగు చేసుకున్నట్లయితే ఆముదంలో కూడా మంచి దిగుబడులు పొందేదానికి అవకాశం ఉంటుంది. వేరుశనగ కూడా మంచి మార్కెట్ రేట్ ఉంది. సో వేరుశనగ కూడా మనం వేసుకోవచ్చు. వేరుశనగలో రకాలు కూడా ఇవన్నీ కూడా మనం చూసుకున్నట్లయితే ఇక్కడ నారాయణ కానివ్వండి, కదిరి సిక్స్ కానివ్వండి, ధరణి కానివ్వండి, లేదా గ్రీష్మ కానీ, రోహిణి కానివ్వండి, అభయ కానివ్వండి, కదిరి నైన్ కానివ్వండి, టీ ట్యాగ్ ట్వంటీ ఫోర్ అనేది ఫేమస్ వెరైటీ. చాలామంది రైతులు ఇసుక నేలల్లో బాగా ఎక్కువగా వేస్తుంటారు. ట్యాగ్ ట్వంటీ ఫోర్ కానివ్వండి, కదిరి అమరావతి కానివ్వండి, ఏ కదిరి లేపాక్షి కానివ్వండి, లేదా కదిరి సెవెన్ సిక్స్ అలాగే నైన్, ఇలాగ చాలా రకాలు మనకు అందుబాటులో ఉన్నాయి. దాంట్లో లేట్ లేటెస్ట్గా అంటే మనకు I TCGS పదహారు తొంభై నాలుగు అనేది మంచి వెరైటీ అండి. ట్యాగ్ ట్వంటీ ఫోర్ మంచి ప్రత్యామ్నాయంగా తయారు చేసిన వెరైటీ, మనకు మంచి దిగుబడులు పొందేదానికి అవకాశం ఉంటుంది. ఇప్పుడు దాకా మనం రబీలో వేసుకోదగ్గ పంటల గురించి చర్చించుకున్నాము. ఇప్పుడు ఏంటంటే జనవరి ఫిఫ్టీన్త్ లేదా జనవరి ఎండింగ్ వరకు ఏదైనా పంటలు నీటి వసతి ఉండి మనం వేసుకోదగ్గ పంటలు చూసుకున్నట్లయితే దాంట్లో మనకు మినుము ఒకటి, పెసర ఒకటి, నువ్వులు ఒకటి, పొద్దుతిరుగుడు ఒకటి. సో ఈ మేజర్ పంటలుగా మనం చెప్పుకోవచ్చు. దీంట్లో నువ్వులు వచ్చేసరికి ఎలమంచిలి నుంచి రిలీజ్ ఎలమంచిలి మనకు రిలీజ్ నుంచి రిలీజ్ చేసిన రకాలు చూసుకుని ఎలమంచిలి పదకొండు, ఇది ముదురు గోధుమ రంగు రకాలు, మామూలుగా బ్రౌన్ టైప్. ఇవన్నీ కూడా మనకు ఎనభై ఐదు రోజులు పంటకాలం వస్తుంది. యాభై శాతం గింజల నూనె శాతం ఉంటుంది కాబట్టి ఇది కూడా మంచి దిగుబడి ఇచ్చే రకం. మనకు కూడా ఎకరానికి ఒక ఐదు నుంచి ఆరు క్వింటాల వరకు వస్తుంది మనకు ఇది. ఇది అలాగే ఎలమంచిలి పదిహేడు అనేది కూడా మనకు బాగుంటుంది. ఇది కూడా ముదురు గోధుమ రంగు విత్తనాలు అండి. ఎనభై ఐదు రోజులు పంటకాలం ఉంటుంది, యాభై శాతం ఉంటుంది. దీంట్లో వెర్రి తెగులు అనేది వైరస్ తెగులు వస్తుంది, అది కొద్ది వరకు తట్టుకుంటుంది మనకు. అలాగే ఎలమంచిలి అరవై ఆరు అంటే ఇది కూడా ఎనభై ఐదు రోజుల కోతకు కోతకు వస్తుంది. ఇది కూడా బ్రౌన్ టైప్ అండి. విత్తనం వచ్చేసరికి యాభై శాతం నూనె. ఇది కూడా నువ్వుల్లో వచ్చే వెర్రి తెగులను, ఆకుమచ్చ తెగులను కొద్ది వరకు తట్టుకుంటుంది. ముఖ్యంగా మనం సమ్మర్లో వేసుకోదగ్గ పంటలు ఒకటి మినుము కానీ, పెసర కానివ్వండి, అలాగే నువ్వులు కానివ్వండి, లేదా ఏదైనా అవసరం నీటి వసతి ఉంటే మనకు ఇక్కడ వేరుశనగ కానీ, ఈ పంటలు మనం ఎంపిక చేసుకొని సాగు చేసుకున్నట్లయితే సమ్మర్లో కూడా మంచి ఆదాయం వచ్చే పంటలుగా తీసుకోవచ్చు. అలాగే సమ్మర్లో కొద్దిగా మనకు మిల్లెట్స్ కూడా మనం వేసుకోవడం, ఏదైనా మిల్లెట్స్ అంటే మనకు చిరుధాన్యాల మీద ఎవరైనా ఇంట్రెస్ట్గా ఎవరైనా రైతులు ఉన్నట్లయితే చిరుధాన్యాలు కూడా ముఖ్యంగా సజ్జ కానివ్వండి, కొర్ర కానివ్వండి, ఈ రెండు పంటలు కూడా ఏంటంటే మనకు నీటి వసతి ఉంటే మనకు డిసెంబర్ ఎండింగ్ నుంచి జనవరి ఫిఫ్టీన్త్ వరకు కూడా మనకు తక్కువ పెట్టుబడితో రైతుకు మంచి ఆదాయం పొందేదానికి అవకాశం ఉంటుంది. ఏ రకాలు ఎక్కడ అందు మనకు అందుబాటులో ఉన్నాయని ముఖ్యంగా తెలుసుకున్నట్లయితే వ్యవసాయ పరిశోధన స్థానం యలమంచిలిలో మనకు నువ్వుల్లో మనకు బ్రేడర్ సీడ్ కానివ్వండి, లేకపోతే ఫౌండేషన్ సీడ్ కానివ్వండి, ఆ విత్తనాలన్నీ కూడా మనకు యలమంచిలి నుంచి రిలీజ్ చేసిన నువ్వుల్లో రకాలు యలమంచిలి పదకొండు కానివ్వండి, పదిహేడు కానివ్వండి, లేకపోతే అరవై ఆరు కానివ్వండి, లేదా కొత్తగా రిలీజ్ చేయబోతున్న రకం యలమంచిలి నూట నలభై ఆరు కానీ, ఇవన్నీ కూడా మనకు విత్తన లభ్యత అక్కడ దొరుకుతుంది. అలాగే మనకు ఈ నార్త్ కోస్టల్లో చూసుకుంటే వ్యవసాయ పరిశోధన స్థానం మనకు ఆముదాల వలసల్లో మనకు పెసర్లో మనకు ఐపీఎం టూ డాష్ వన్ రకం అనే రకం కూడా మనకు అక్కడ అందు విత్తనం అందుబాటులో ఉంది. అలాగే వ్యవసాయ పరిశోధన స్థానం రాగోల్లో కూడా మనకు ఈ మినుములో వచ్చేసరికి రెండు రకాలు, ఎల్బీజీ ఏడు వందల ఎనభై ఏడు కానివ్వండి, జీబీజీ వన్ కానివ్వండి, ఈ రెండు రకాలు కూడా మనకు విత్తన లభ్యత అక్కడ దొరికేదానికి అవకాశం ఉంది అక్కడ. అలాగే కృషి విజ్ఞాన కేంద్రం ఆమదాల వలసల్లో కూడా మనకు ఈ మినుములు వచ్చేసరికి ఏడు వందల ఎనభై ఏడు రకం కూడా మనకు విత్తనం అందుబాటులో అక్కడ దొరుకుతుంది. అలాగే వ్యవసాయ కళాశాల నైరాలో కూడా మనకు చూసుకున్నట్లయితే నువ్వులు మనకు అక్కడ ఫౌండేషన్ సీడ్ ఎలమంచిలి అరవై ఆరు రకం అనేది అందుబాటులో ఉంటుంది అక్కడ. అదే వ్యవసాయ పరిశోధన స్థానం మనకు పెద్దాపురంలో చూసుకున్నట్లయితే మినుములు వచ్చేసరికి అలాగే మినుములో పియు థర్టీ వన్ అనేది కూడా ఒక విత్తనం లభ్యత అక్కడ మనకు దొరుకుతుంది. దీని తర్వాత మనకు ఇక్కడ కృష్ణా జోన్లో చూసుకున్నట్లయితే ప్రాంతీయ వ్యవసాయ పరిశోధన స్థానం లాం ఫామ్లో ముఖ్యంగా మినుములో వచ్చేసరికి ఏడు వందల యాభై రెండు కానివ్వండి, అలాగే ఏడు వందల ఎనభై ఏడు కానివ్వండి, ఎయిట్ ఎయిట్ ఫోర్ కానీ, ఎనిమిది వందల ఎనభై నాలుగు కానివ్వండి, అలాగే ఎనిమిది వందల ఎనభై నాలుగు బియర్డ్ సీడ్ కానివ్వండి, టీబీజీ నూట నాలుగు కానివ్వండి, అలాగే తొమ్మిది వందల నాలుగు ఎల్బీజీ తొమ్మిది వందల నాలుగు కానివ్వండి, తొమ్మిది వందల ముప్పై రెండు కానీ, ఇవన్నీ కూడా మనకు ఆ మినుములోని రకాలు. ఇవన్నీ కూడా మనకు ప్రాంతీయ వ్యవసాయ ప్రస్థానం లాం ఫామ్లో విత్తనం అందుబాటులో ఉన్నది. అలాగే పెసర్ల రకాలు చూసుకుంటే లాం ఫామ్లో వచ్చేసరికి నాలుగు వందల అరవై, ఆరు వందల ఏడు, అలాగే తొమ్మిది ఆరు వందల ఏడుతో ఐదు వందల డెబ్బై నాలుగు కానివ్వండి, లేదా ఆరు వందల ముప్పై, ఈ ఈ రకాలన్నీ కూడా మనకు అక్కడ కూడా దొరుకుతాయి అన్నమాట. వ్యవసాయ పరిశోధన స్థానం అమరావతిలో వచ్చేసరికి మనకు మినుములో వచ్చే రకం ఎల్బీజీ ఎనిమిది వందల ఎనభై నాలుగు అనేది అందుబాటులో ఉంది అక్కడ. అలాగే ప్రాంతీయ వ్యవసాయ పరిశోధన స్థానం ఉయ్యూరులో వచ్చేసరికి మినుములో వచ్చేసరికి ఎయిట్ ఎయిట్ ఫోర్ అనేది అక్కడ కూడా విత్తనం అందుబాటులో ఉంటుంది. ఆ వ్యవసాయ పరిశోధన స్థానం ఘంటసాలలో వచ్చేసరికి మనకు మినుములు అలాగే ఎయిట్ ఎయిట్ ఫోర్ కానివ్వండి, జీబీజీ వన్ కానివ్వండి, లేదా ఆరు వందల నలభై ఐదు కానివ్వండి, జీబీజీ వన్ కానివ్వండి, తొమ్మిది వందల నాలుగు కానివ్వండి, లేదా ఎయిట్ ఎయిట్ ఫోర్, ఇవన్నీ కూడా మనకు విత్తనం లభ్యత అంటే మినుములో వచ్చే రకాలన్నీ కూడా ఘంటసాల వ్యవసాయ వ్యవసాయ పరిశోధన స్థానం ఘంటసాలలో కూడా విత్తనం అందుబాటులో ఉంది. అలాగే వ్యవసాయ పరిశోధన స్థానం గరికిపాడులో చూసుకున్నట్లయితే మనకు ఇక్కడ మనకు ఎయిట్ ఎయిట్ ఫోర్ కానివ్వండి, ఆరు వందల ఏడు కానివ్వండి, లేక ఈ రెండు రకాల పెసర్లో వచ్చే రకాలు, పెసర్లో ఉన్న రకాలు కూడా అందుబాటులో అక్కడ దొరుకుతుంది. అలాగే కృషి విజ్ఞాన కేంద్రం ఘంటసాలలో వచ్చేసరికి మనకు మినుములో ఏడు వందల యాభై రెండు, అలాగే eight seven seven eight seven ఏ అలాగే మనకు తొమ్మిది వందల నాలుగు, ఈ మూడు రకాలు మనకు అక్కడ విత్తన లభ్యత అనేది జరుగుతుంది. దర్శి కృషి విజ్ఞాన కేంద్రంలో వచ్చేసరికి టీబీజీ నూట నాలుగు అనేది ఒక మినుములో రకం అక్కడ అందుబాటులో ఉంటుంది. దీని తర్వాత మనకు తిరుపతి నుంచి సదరన్ జోన్ చూసుకున్నట్లయితే ప్రాంతీయ వ్యవసాయ పరిశోధన స్థానం తిరుపతిలో వచ్చేసరికి మనకు వేరుశనగ ఎక్కువగా ఉంటుంది. దాంట్లో ధరణి కానీ విశిష్ట అంటే పంతొమ్మిది ఐసీ టీసీసీఎస్ పదహారు తొంభై నాలుగు అని చెప్పాం కదా, అది కూడా విత్తనం అందుబాటులో ఉంది. నిత్యారిత ఉందండి, ధీరజ్ ఉంది, అలాగే ఇవన్నీ కూడా కదిరి సిక్స్ కానివ్వండి, నారాయణ కానివ్వండి, ఇవన్నీ కూడా ఉన్నాయి. దాంతోపాటు మినుము రకాలు కూడా అందుబాటులో ఉన్నాయి. మినుము వచ్చేసరికి టీబీజీ నూట నాలుగు కానివ్వండి, అలాగే టీబీజీ నూట ఇరవై తొమ్మిది కానివ్వండి, ఈ రెండు రకాలు కూడా అందుకు అందుబాటులో ఉన్నాయి. అలాగే నువ్వులు కూడా ఎలవంచి అరవై ఆరు రకం కూడా మనకు ప్రాంతీయ వ్యవసాయ పరిశోధన స్థానం తిరుపతిలో కూడా అందుబాటులో ఉన్నాయి. వ్యవసాయ పరిశోధన స్థానం చిన్నపాములో మనకు వచ్చేసరికి ఆ నువ్వుల్లోని రకాలు ఎలమంచి అరవై ఆరు, అలాగే ఎల్జీజీ ఆరు వందల ఏడు, అలాగే I P M two dash one four అనేది పెసర రకము. ఈ రకాలు మనకు అందుబాటులో ఉన్నాయి. ఉట్టుకూరులో వచ్చేసరికి మనకు కదిరి సిక్స్ వేరుశనగలు వేసుకోదగ్గ కదిరి సిక్స్ వెరైటీ అందు అందుబాటులో అక్కడ కూడా అందుబాటులో ఉంటుంది. ఉట్టుక కేవీకే కూడా ఉందండి ఉట్టుకూరులో. అక్కడ వచ్చేసరికి కదిరి సిక్స్, అక్కడ సేమ్ వేరుశనగలు వేసే కదిరి సిక్స్ వెరైటీ కూడా అందుబాటులో ఉంది. ఈ వ్యవసాయ కళాశాల తిరుపతిలో వచ్చేసరికి మనకు ఈ టీసీసీఎస్ పదహారు తొంభై నాలుగు విశిష్ట అని పేరుతో రిలీజ్ చేశారు. ఇది అక్కడ వేరుశనగ రకం అక్కడ అందుబాటులో ఉంది. ఇది వ్యవసాయం ప్రస్తుతం నంద్యాలలో ముఖ్యంగా శనగ అనేది ఎక్కువగా విత్తనం అనేది లభ్యత అనేది ఎక్కువగా ఉంటుంది. దాంట్లో వచ్చేసరికి నాలుగు వందల యాభై రెండు కానివ్వండి, ఏడు వందల డెబ్బై ఆరు కానివ్వండి, అలాగే ఎనిమిది వందల పది కానివ్వండి, అలాగే నూట పంతొమ్మిది కానివ్వండి, అలాగే ఎనిమిది వందల యాభై ఏడు కానివ్వండి, ఇవన్నీ కూడా విత్తన లభ్యత అనేది. దాంతోపాటు జొన్నలోని రకాలు కూడా నంద్యాల తెల్లజొన్న ఐదు అన్నట్టము, ఇది రకం కూడా అక్కడ అందుబాటులో. బ్రేడర్ సీడ్ కానివ్వండి, T L two full label civil T L కానివ్వండి, ఈ రెండు రకాల సంబంధించిన విత్తన లభ్యత కూడా అక్కడ అందుబాటులో ఉన్నది. అయ్యే వ్యవసాయ పరిశోధన స్థానం మనకు అనంతపూర్లో వచ్చేసరికి వేరుశనగ టీసీజీఎస్ పదహారు తొంభై నాలుగు కానివ్వండి, కదిరి లేపాక్షి కానివ్వండి, అలాగే టీసీజీఎస్ ఫౌండేషన్ సీడ్ కానివ్వండి, మీకు అంటే వేరుశనగ సంబంధించిన బ్రేడర్ సీడ్ కానివ్వండి, లేదా ఫౌండేషన్ సీడ్ కానివ్వండి, ఈ రెండు రకాల రెండు కూడా మనకు ఈ రకం వచ్చేసరికి టీసీసీఎస్ పదహారు తొంభై నాలుగు అనే రకము. సో వ్యవసాయ పరిశోధన స్థానం అనంతపూర్లో మనకు విత్తన లభ్యత అనేది జరుగుతుంది. వ్యవసాయ పరిశోధన స్థానం మనకు రెడ్డిపల్లి కూడా ఉంది అక్కడ. సో అక్కడ వచ్చేసరికి మనకు అక్కడ కూడా వేరుశనగ అనేది టీసీసీఎస్ పదహారు తొంభై నాలుగు కూడా విత్తనం అనేది అందుబాటులో ఉంది. కేవీకే అనేది కూడా రెడ్డిపల్లిలో ఉంది. సో ఆ రెడ్డిపల్లిలో వచ్చేసరికి పెసర వరంగల్ ఫార్టీ టూ ఉంది. అలాగే శనగ నంద్యాల బెంగాల్ నాలుగు వందల యాభై రెండు, ఈ రెండు రకాలు కూడా కేవీకే రెడ్డిపల్లిలో మనకు విత్తన లభ్యత అనేది దొరుకుతుంది. కళ్యాణదుర్గంలో కూడా కేవీకే ఉంది. అక్కడ వచ్చేసరికి ఈ నంద్యాల బెంగాల్ ఏడు వందల డెబ్బై ఆరు రకం ఇది మనకు అందుబాటులో ఉంటుంది అక్కడ. అలాగే కేవీకే బనవాసి లో కూడా శనగ అనేది ఏడు వందల యాభై రెండు రకం. సో ఇవన్నీ కూడా విత్తనాలకు అంటే స్టేషన్ వైజ్ ఎక్కడెక్కడ వ్యవసాయ పరిశోధన స్థానంలో ఏ ఏ వ్యవసాయ పరిశోధన స్థానంలో ఏ సీడ్ అందుబాటులో ఉన్నాయి అని కూడా మనం ఇవ్వడం జరిగింది. సో ఇవన్నీ కూడా రైతులు గమనించుకొని తమ రైతులకు కావాల్సిన విత్తనాలు వివిధ స్టే వివిధ వ్యవసాయ పరిశోధన స్థానంలో తీసుకొని మనం వేసుకున్నట్లయితే అధిక లాభం పొందేదానికి అవకాశం ఉంది. నాకు ఈ అవకాశం ఇచ్చిన ఆర్బీకే ఛానల్ వారికి ధన్యవాదాలు.